శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, సోమవారం, ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తదియ రాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు, ఉత్తరాషాఢ మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడున్నర గంటల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్రకవచ పారాయణ చెయ్యండి. అన్నముతో శివాభిషేకము జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి వీర ఖడ్గం. దీనిని పురుషులు మరియు స్త్రీలు ఇద్దరు ధరించవచ్చు. దీన్ని ధరించడం వలన మీరు అనుకున్న ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు పోగొట్టుకున్న ఆస్తులను తిరిగి కొనుగోలు చేయగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. పొదుపు మీద దృష్టిని సాధిస్తారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. కార్యాలయంలో మీరు ఆశించిన సెలవులు లభించడం కష్టసాధ్యంగా పరిణమిస్తుంది. మిథున రాశి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. బాకీలు వసూలవుతాయి. పెరుగుతున్న ధరలు, సామాజిక అంశాలు ఆందోళనకు గురి చేస్తాయి. కర్కాటక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనిభారం తాలూకు ఒత్తిడి వలన సెంటిమెంట్ వస్తువులు చేజార్చుకుంటారు. సింహరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మీ వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యం ఏమాత్రం సహించరు. కన్యారాశి. ఉద్యోగాలలో మంచి మార్పులు ఉంటాయి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వాహన యోగం పొందుతారు.
తులారాశి, వివాహ ఉద్యోగ ప్రయత్నాలలో పురోగతి సాధిస్తారు. కొత్త కార్యక్రమాలు చేపడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృశ్చిక రాశి, దూర ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వస్తువులు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి, వృత్తి వ్యాపారాలలో ముందంజలో ఉంటారు. ధనలాభం పొందుతారు. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. మకర రాశి, కొత్త పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ముఖ్య వ్యక్తులను కలుసుకుంటారు. విలువైన సమాచారం తెలుసుకుంటారు. కుంభరాశి, మిత్రుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మీనరాశి, దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమై ఊరట చెందుతారు. నిష్ణాతుల నుండి సలహాలను, సూచనలను తీసుకుంటారు.